వాళ్ళు ఉంటారా అని నేను అడుగుతున్నా. ఇవాళ మొత్తం తెలిసిన నీ మన్మలు మన్మరాలు ఇక్కడ అడవిలో బతకనప్పుడు ఈ అడవి మీదనే ఆధారపడి అడవిలో బతికే వీళ్ళను నువ్వు పట్నం తీసుకెళ్లి పెడితే వీళ్ళు పట్నంలో బతకగలుగుతారా అని నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని. నువ్వు రాసే ఇంగ్లీషు రాతలకు, నువ్వు అమ్మే ఇంగ్లీషు మందుకు వాళ్ళకు పడుతుందా అని నేను అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. తండలో మా సోదరిమణులు మా సోదరులు కాసుకొని తాగే ఇప్ప పువ్వు సారా ఇవాళ నువ్వు అమ్మే బార్ షాపుల బీర్ షాపులు అమ్మే చీప్ లిక్కర్ తాగితే వానికి పడుతుందా అని నేను అడుగుతున్నా మా సోదరులకు. నీకు చీప్ లిక్కర్ తప్ప ఇంకోటి పడదా? మా వాళ్లకు ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు సార తప్ప ఇంకోటి తెలియదా? నీది ఒక రకం బతుకైతే మా అడవి బిడ్డలది ఇంకొక రకమైన బతుకు. ఇవాళ నువ్వు ఈ అడవి బిడ్డలను అమాయకులను చేసి కుటుంబానికి పది లక్షలు ఇస్తా అని చెప్పి ఇవాళ వీళ్ళని తరలించే ఆలోచన చేస్తున్నాడు. దీని వెనకాల ఉన్న కుట్రను ప్రజలకు చెప్పడానికి అప్పర్ ప్లాట్ కు నేను వస్తా అంటే మా వాళ్ళను సభ పెట్టుకొని లేకపోతే మా వాళ్ళ కనీసం వచ్చిన వాళ్ళకి ఇంత అన్నం పెడతా అంటే అన్నం పెట్టని అని ప్రగల్భాలు పలుకుతుందంట ఆయన ఎవడో. ఆయన గువ్వనా గబ్బిలమా ఏందో మరి ఆయన కథ. బిడ్డ నువ్వు గువ్వలైనా నువ్వు గబ్బిలమైనా లేకపోతే కేసీఆర్ గారి చెంచమైనా మా వాళ్ళతో పెట్టుకుంటే నీ ఈపు ఇమానమవుతామవుతా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచో వచ్చినోనికి నీకే అంతుంటే ఇక్కడ పుట్టి పెరిగిన నల్లమల్ల అడవుల బిడ్డగా పుట్టి పెరిగిన నాకు మా చారగొండ వెంకటేష్కు ఎంత ఉండాలని నేను అడుగుతున్నా. బీహార్ రాష్ట్రం నుంచి వచ్చిన నీ నాయకుడికి అంత బలుపుంటే ఎక్కడో గోపాల్పేట నుంచి అచ్చంపేట అడవులలోకి వచ్చిన నీకింత నీళ్ళు కూడా ఉంటే ముప్పై తరాలుగా ఇక్కడ పుట్టి పెరిగిన